ఫెస్టివల్ టైం వచ్చేస్తుంది కాబట్టి నేను విలేజ్ వెళ్తున్నాను. ఓ పాప స్కేల్తోనా?
చండ్లు చేస్తున్నా. యా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నేను తినే అంతే పట్టేకుండా.
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్ ఇదేంటి ఇంత పెట్టా?
ఇంతకేం వంట చేస్తున్నావు అమ్మా? నేనా? నేనేం చేయట్లా, నువ్వే చేస్తున్నావు. మా ముఖ చిత్రాలు చూస్తారా?
It's laughing time.
నా ఇల్లు పక్కకెళ్ళన్నావు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
Hi friends.
Bye friends. అమ్మని అమ్మ అద్దాలు పోయినాయి. Bye friends.
Hey friends, welcome back to another interesting vlog. నాకు తెలుసు మీరందరూ ప్రీవియస్ వ్లాగ్ చూసి నా రూమ్ మేక్ ఓవర్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారని. But half of the work అయితే అయిపోయింది, ఇంకా హాఫ్ అయితే పెండింగ్ ఉంది. అలాగే నేను ఆ హాఫ్ని చూపించలేను కాబట్టి I'm waiting. ఆ వీడియో కొంచెం పెండింగ్ పెట్టాను. సో that ఈరోజు వీడియో వచ్చేసి ఫెస్టివల్ టైం వచ్చేస్తుంది కాబట్టి నేను విలేజ్ వెళ్తున్నాను. నా విలేజ్లో ఏమేమి చేస్తాను, లేకపోతే ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. హే, ఇప్పుడే దిగేసాను, కొంచెం ఫ్రెష్ అయ్యి మళ్ళీ వచ్చేస్తాను. Hey friends, good morning. Bhogi పండగ శుభాకాంక్షలు. బయట ఎలా ఉందో చూద్దాం పదండి. భోగి రోజు ఏం చేస్తున్నావు బాబాయ్? చెప్పానా పడిద్దని?
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఏయ్ సోపి
ఓ పాప, స్కేల్తోనా?
చండ్లు చేస్తున్నా. యా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నా టీ ఇచ్చే వాళ్ళు లేరు.
స్కేల్ పాప,
నో.
స్కేల్తో ముగ్గు ఎక్కడ చూడలేదమ్మా నేను.
మెయిన్ స్పెషల్.
అల్లం బెల్లం, తర్వాత ఏంటిది? అల్లం బెల్లం చాయ్ అంటే ఇది. How is it? How is it? A day with అల్లం బెల్లం టీ. Cheers! After Bhogi ఇంకా మంచి పడుతుంది, but we are having a tea. తోరణం కడుతున్న సౌమ్య, మామిడాకులు అంటవి, అంతేనా?
అంతే అంతే.
ఎస్. మా చెట్టు గులాబీలు.
ఇది నాకుండా, నాకు ఒక్కదానికే సరిపోయకుండా.
ఏంటమ్మా
డైటింగ్ చేసిన కుండ అంట.
నేను తినే అంతే పట్టేకుండా.
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్ ఇదేంటి ఇంత పెట్టారు?
అంతకుండా తింటావా?
Advance happy Sankranti. స్నానం అయిపోయింది. Yes, outfit of the day. జుట్టు ఆరాక చాలా పనులు ఉన్నాయి, లైక్ అప్పాలు చేసుకోవాలి. కొన్ని కొన్ని ఆల్రెడీ చేసి పెట్టాము, బట్ ఇంకా కొన్ని ఉన్నాయి పెండింగ్. మనం వచ్చాక అవన్నీ కూడా చేయాలి కదా, అందుకని ఈరోజు అలా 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 అన్నీ కొన్ని కొన్ని చేద్దాం అనేసి ఫిక్స్ అయిపోయాము. చూసేసేయండి.
చూసుకో చూసుకో Durga, చిరొకసారి
అంతే అంతే
Durga
అంతే. అది పెడితే.
అటు మళ్ళు అటు మళ్ళు చూడండి.
అరిసెల కోసం బియ్యం దంచుతున్నాం అనమాట. ఆంటీ వాళ్ళే దంచుతున్నారు, పిన్ని వాళ్ళు. కాకపోతే మేము ఏదో చెయ్యి వేయాలని చెప్పి, అరిసెలకి టేస్ట్ రావాలని చెప్పి మేము చెయ్యి వేస్తున్నాం అంతే. ఎవరు గుండు పగలగొట్టడానికి ప్రాక్టీస్? అరిసెలు గుండు పగలగొట్టడానికా? It's boondi time. అంటే అలా వేస్తే షెఫ్ చేసినట్టు వంట బాగా కుదురుతుంది అన్నమాట.
ఇంతకేం వంట చేస్తున్నావమ్మా?
నేనా? నేనేం చేయట్లా, నువ్వే చేస్తున్నావు. మనం పైన పైన హెల్ప్ అంతే.
అదే చేయి పెడితే టేస్ట్ వచ్చింది కదా.
షెఫ్ ఇలా షెఫ్ టెక్నిక్.
ఫైనల్లీ మా పిండి వంటలు అయిపోయాయి. ఈ డబ్బా కోసం అయితే యుద్ధాలే జరిగాయి. దాచిపెట్టుకొని తినేసి గోల గోల. ఈ రెండు కూడా తినేసాం. తలా కొంచెం టేస్ట్ టేస్ట్ అంటూ, అందుకనే కొంచెం ఎంప్టీ అయిపోయాయి. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చాయి. అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి అండ్ చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా చేసి ఉంటే కనుక కామెంట్లో చెప్పేసేయండి.
హే ఫ్రెండ్స్, ఈరోజు సంక్రాంతి కాబట్టి ముగ్గులు ముగ్గులు కనిపిస్తూ ఉంటాయి. పొద్దున్నే స్టార్ట్ చేసాము, బట్ ఇప్పుడుకి ఫినిషింగ్ టచ్ అయితే ఇస్తున్నాను. నేను మొత్తం వేసాను అని నేను చెప్పను, ఎందుకంటే పిన్ని సౌమ్య కూడా వేసారు కాబట్టి. ఎస్, ముగ్గు అయితే అయిపోయింది. ఇంకా చాలా పనులు ఉన్నాయి, పూజ ఉంది. తర్వాత మర్చిపోయాను, చుట్టాలందరినీ కలుసుకుంటాం కాబట్టి తర్వాత కైట్స్ ఎగరేయడం ఉంటుంది. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా రోజులు అయిపోయింది కైట్స్ ఎగరేసి. సో ఈరోజు ఎలా ఎగురుతాయి ఏంటో కూడా వీడియోలో చూసేయండి. నా అవుట్ఫిట్ వచ్చేసి సో ఇదన్నమాట నా అవుట్ఫిట్. కొంచెం సేపు ఉంచుకుంటాను. బట్ ఎస్, పండగ రోజు మార్నింగ్ మార్నింగ్ ఇప్పుడు దండం పెట్టేసుకొని పూజ అయిపోయిన తర్వాత చాలా పనులు అయితే ఉన్నాయి. వచ్చింది. Hi Sophie,
Hello.
driving class అవుతుందన్నమాట. మేము ప్రేక్షకులం. మా ముఖ చిత్రాలు చూస్తారా?
Driving.
It's laughing time.
Hi.
It's driving time.
ఓ అన్నా, ఇల్లు పక్కకెళ్ళన్నావు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నువ్వు లెఫ్ట్కి రా, నువ్వు
అలా ఉంటుంది అనమాట డ్రైవింగ్.
తగ్గు
ఓయ్ ఓయ్ స్లోగా బా.
అని
స్ట్రైట్ రోడ్లేనా?
బాబాయ్ తొక్కు అంటే
టాప్లు వేసుకో.
వద్దులే, ఇంకా ఇంకొద్దులే, ఫోర్త్ గేర్ చాలు మనకి నా మొహానికి.
నేనైతే ఫస్ట్ సెకండే, నెక్స్ట్ గేర్ మారాలంటే భయం.
అవునా?
అందుకే కదా అంటుంది ఫస్ట్ చిన్నగా వెళ్తా. కార్ అసలు వెళ్తున్నామో పడుకున్నామా అన్నట్టుండాలి నడిపితే.
ఇప్పుడు ఎలా ఉంది నీకు?
ఊతా ఉంది బాబాయ్ తలగోకు.
ఓ నో.
ఏం బాబాయ్ నువ్వు నేర్పించేది ఇట్లేనా?
బాబాయ్
తగిడ తగిడతా అంటే
తోలితే ఇంకా ఊగుతావు, బాబాయ్ తోలితే ఇంకా ఊగుతావు,
అదే కదా.
అంతే కదమ్మా?
అంతే.
ఏ కారు తగులుతే లారీ తగిలినట్టు ఉంటుంది అంతే.
అదే
అట్టా పోవాలి.
అంటే ఊగాలి. సీరియల్లో చూపించినట్టు ఇట్టా ఇట్టా ఊగుతూనే ఉంటుంది అంటావా?
మరి సీరియల్లో ఇట్లా ఊపుతుంటారు, కారు పోతే అంతేగా మరి.
అమ్మో అందరికి టెక్నిక్స్ తెలిసిపోయాయి.
మరి లేకపోతే యాక్టింగ్ చేస్తే ఎలాగా, కష్టమే కదా. సోపి ఎంత ఫేవరెట్ అయితే మాత్రం రెండు తింటావా ఐస్ క్రీమ్?
ఇది నాది కాదు, అమ్మది.
ఇది నా ఐస్ క్రీమ్. చాలా అంటే చాలా ఇష్టం ఈ సాఫ్టీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ఒక ఊరు వచ్చి ఆ ఊర్లో సాఫ్టీ తీసుకొని తినే వెళ్ళాలి కంపల్సరీ, అంతే కదా. ఐస్ క్రీమ్స్ పిచ్చి.
Durga Durga.
నేను కూల్ డ్రింక్ తాగనరా?
నేను నా చేతులతో ఇస్తున్నా, తాగని చెప్పు.
తాగిస్తావా?
కాదు, Durga దుర్గాకి
మాకు సిగ్గు, మాకు సిగ్గు,
చిన్ని అలా ఇవ్వాలమ్మా,
సిక్కేస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కేస్తుంది నీ మాటింటే, సిక్కేస్తుంది నీ.
కొంచెం గెస్ట్లకి ఇవ్వాలి.
మాకు సిగ్గు.
నాకే
తీసుకో, నేను తీసుకొని నవ్వుతా ఇస్తే తీసుకుంటా నేను.
నవ్వుతుంటే నవ్వుతా ఇవ్వు, ఈ అని చెప్పి, ఈ అని చెప్పి.
కింద పోతున్నాయిరా.
Thank you. Kite వచ్చా దర్శన్ నీకు? రాదా? మరి కైట్ ఎందుకురా నీకు?
ఒరేయ్
నాకు ఇయ్యవా? నేను ఎగరేస్తా, నేను ఎగరేస్తా, నేను ఎగరేస్తా.
ఇంకెవరా
చాలా గాలుందంట. ఏం చేస్తున్నారు వీళ్ళిద్దరు?
పోయినీళ్ళన్నీ
తాత తాత ఏం చేస్తున్నావు? కోతులు,
పిల్ల బొచ్చు పిల్ల అంటుంది.
చిన్న కోతి పిల్ల ఎగరేస్తుందంట.
నువ్వు ఒకటే మాత్రం కూడా అయిపోతే పోయి నీళ్ళు కుంకుడుకాయలు యామి వాటితోటి లేకపోతే బాంబు
రాజేనా
బాబాయ్ ఏం
ఒకటి గాలి వండి వెళ్ళిపోద్ది.
చిన్నమామ,
చేస్తున్నావు?
బాంబు కాలుస్తారా?
కోతలు కొడుతున్నా
కోత ఎక్కడుంది, నువ్వు ఎక్కడుందో చిన్నమామ.
తాడు
అవును, నువ్వు చిన్న పిల్లోడి కదా, వెళ్ళ. అమ్మ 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 అమ్మ, వెళ్ళే వాటిని కొట్టడం అనుకుంటున్నా.
బాంబు కాలు వెళ్ళిపోతాయి.
కర్ర చూడు,
ఇదిగో ఒకటి తెచ్చి
అదిగో కోతి, అదిగదిగో బాబాయ్ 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 వస్తా.
చిన్నమామ నీ తల మీద ఉంది కోతి.
కరాటే చేయి.
ఒకసారి నాకు ఎక్కడ దూకిందా అనుకున్నా, చెప్పుకుంటుంటే దిగి దూకిందా.
చిన్నమామ వెళ్ళిపోయే వాటిని.
ఏమి బాబాయ్ అసలు కోతులేవి
వెళ్ళిపోయిన ఎల్లగా పోతా. అయ్యో ఇగో ఇగో అన్ని
హాయ్ ఫ్రెండ్స్, ఇది
ఏంటి ఫ్రెండ్స్?
పెద్ద కోతి.
Hi friends.
Hi friends, అమ్మని అమ్మ అద్దాలు పోయినాయి. Bye friends.
పొద్దు నుంచి ఎంజాయ్ చేస్తాము. ఇప్పుడైతే సినిమాకి బుక్ చేయాలని చెప్పి మేమిద్దరం ఒక ఘనకార్యం చేసామన్నమాట. థియేటర్ ఉంది, థియేటర్ ఉంది, థియేటర్ ఉంది అని చెప్పి ఎక్కడో ఉన్న థియేటర్కి బుక్ చేసాము. ఈ థియేటర్ చూస్తే పాతకాలంలో ఏమంటారు బల్లాలు అంటారు కదా, ఆ టైప్లో ఉందన్నమాట. నాన్ ఏసీ, బట్ ఎక్స్పీరియన్స్ చేద్దాము అనేసి అయితే వచ్చేసాము. అందరినీ తీసుకొని చూడాలి లోపలికి వెళ్ళి. And stay tune. ఎలా ఉంది థియేటర్?
సూపర్.
థియేటర్ ఎలా ఉంది?
Experience super.
మాటలు లేవు.
So beautiful, so elegant, just looking like
Looking like wow.
So beautiful, so elegant, just looking like a wow.
అలా ఉందన్నమాట. చూసేయండి ఒక లుక్.
స్క్రీన్ పెద్దగానే ఉంది కానీ సీట్స్ తక్కువ, నీట్గా లేదు.
చూపించాలి
Fans fans
మనం చేసిన ఘనకార్యానికి.
fans పైకి పైకి
కానీ అప్పట్లో సినిమా థియేటర్స్ ఇలాగే ఉండేవి. ఇప్పుడన్నా కొంచెం చైర్స్ ఉన్నాయి, అప్పట్లో అయితే ఇవి ఏమి ఉండేవి కాదు. ఫ్యాన్స్ చూపించాలా
ఫ్యాన్స్ పైన పైన పైన.
పైన? ఓకే, బట్ బల్లాలు అయితే లేవు, చైర్స్ ఉన్నాయి. అప్గ్రేడ్ అయ్యారు. ఏదో తెలియక చేసిన బాగానే ఉందిగా.
బాగుంది, సూపర్.
ఎలా ఉంది సోమి?
సౌమ్య.
సోమి ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
ఇక్కడ అడగండి.
బాబాయ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది. కార్ ఎక్కడ పెట్టావు?
పాపం అందుకే ఫీల్ అవుతున్నాడు.
ఇప్పుడు మూవీ అయితే ఎంజాయ్ చేసి మళ్ళీ వచ్చేస్తాము.
ఎప్పుడు ఏసీ థియేటర్ కంటే ఇలా కూడా ఒకసారి చూడాలి.
చెప్తుంది మా పిన్ని, ఎప్పుడు ఏసీ థియేటర్ కంటే ఇలా కూడా ఒకసారి చూడాలి అంట.
ఫస్ట్ థియేటర్ ఎలా ఉంది అని అనగానే ఏమన్నారు ఒకసారి అడగండి అండి ఎక్స్ప్రెషన్.
ఇప్పుడేమి నో వర్డ్స్. మూవీ ఎక్స్పీరియన్స్ చేశాక కలుద్దాం.
డాడీకి అయితే కారిపోతున్నాయి కూడా. ఓ నో, ఇక్కడ చూపియాలి, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అది జేబులో ఖర్చు కూడా తీసుకోవచ్చు.
ఇంటర్వెల్ వచ్చింది, బట్ డోర్స్ క్లోజ్ చేస్తున్నాయి కాబట్టి చాలా వేడి ఉంది. శనగబేళ్ళ పాయసం అంట. మీలో ఎంతమందికి ఫేవరెట్ కమెంట్ చేయండి.
ఇదిగో దోయం 4 రెంట్కి సచ్చింది.
రెండుకి
రెంట్కి దయానికి 4.
నేను చెప్పాను చిన్న మామ ఇది పెట్టమని.
4, 1 4 2
4 ఉంది.
నీకు అంత పందాలు పడతాయి అనుకుంటారా?
4 2
నేను చెప్పాను.
4
4. పందాలు నీకే పడతాయా? మాకు పడవా?
5. నేను చెప్పాను అది పెట్టొద్దని.
3 3 వేయాల. 5 4.
5 4. మన కోసం వస్తున్నాడా?
ఇంకా అది ఇది పెడతాలే.
అల్లది పెట్టు.
బుజ్జ మూడే బుజ్జ.
సుమేధ అయిపోయిందా? సుమేధ అయిపోయిందా?
రోడ్డు మీద నుంచి లోపలికి చాలా దూరమా?
నాదైతే
ఆ!
సగం. నీ చేయి చూపిరా.
నీ చేయి చూపి సుమేధ.
ఆడు నడిస్తే సరిపోదా?
చూపి.
డి రాసుకున్నావు కదా, చూపి.
ఏంటిది అది? ఏదేది చూపి చూపి.
చూపి చూపి దర్శన్ చూపి.
ఎంత దూరం ఉంటాయి కంపలు చెట్లు చాలా?
ఆ చెయ్యి.
ఇటు ఫ్లేవరు, ఇటు డిఆర్. ఓ.
డీజీ అని రాసుకోవచ్చు కదా, Durga గారు అని.
అబ్బా.
చి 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 చి.
నేను నెత్తికంటే ఏంది?
దర్శన్, నేనంటే నీకు ఇష్టం లేదు కదా దర్శన్.
దర్శన్ అప్పుడు నువ్వేం చెప్తావు దర్శన్? దుర్గారెడ్డి అని చెప్పు.
అబ్బా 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 అబ్బా. ఆహా.
దర్గా రెడ్డి అంటే చూడు.
దర్గారెడ్డి కాదు, దుర్గారెడ్డి.
దర్గా కాదు, Durga.
బండి మీద వెళ్ళి అంతా గీతలు పడతాయి చూసిరా చెట్లు చేను దగ్గర
పెట్టు.
బాబాయ్ రెడ్డి.
పెట్టాలి.
ఎవరు చెప్పులు రావి?
ఎవరు పడితే వాళ్ళవి.
తినొద్దులేరా.
పండగ పూట పిండి వంటలతో పాటు పానీపూరి కూడా తింటున్నాం అన్నమాట.
అబ్బాయి.
హే ఫ్రెండ్స్, చూసారు కదా పొద్దునుంచి ఏమేం చేశానో. మధ్యలో కాస్ట్యూమ్ చేంజెస్ చాలా అయ్యాయి. ఎందుకు అంటే రీల్స్ అని అవని ఇవని కైట్స్ ఎగరేయడం ఇలా చాలా అయ్యాయి. మీకు తెలిసిందే కైట్స్ ఎగరేయడంలో లేదంటే చిన్న చిన్న పనులకు కూడా డ్రెస్ చేంజ్ చేసుకుంటే మనకు ఫ్రీగా ఉంటుంది అనేసి, అందుకనే. అండ్ మోర్ ఓవర్ ఈ ఫెస్టివల్కి నేను చేసిందంతా మీకు చూపించేశాను. మీరేం చేశారో కూడా కమెంట్లో నాకు తప్పకుండా చెప్పేయాలి. నేనైతే ఫెస్టివల్ వైబ్స్ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. రీల్స్ కూడా మీరు చూసేసి ఉంటారు, షార్ట్స్లో యాడ్ చేసేసాను. చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేసేయండి. అండ్ అంతేకాదు, ఈ లొకేషన్కి చాలా మంది అడిగారు, లైక్ ఎక్కడక్క, ఎక్కడ మీ ఇంటి పైన అది ఇది అని. ఎస్, ఊర్లో మా పిన్ని వాళ్ళ ఇంటి పైన అనమాట. చాలా బాగుంది కదా, చాలా మంచి పీస్ఫుల్గా అనిపిస్తుంది. కొండలు, greenery and sunlight. Morning morning కూడా సన్ రైజ్ వస్తుంది, ఈవినింగ్ కూడా సన్సెట్ అవుతుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ కైట్స్ ఎగరేసినా కూడా హ్యాపీగా ఎగరేసేసుకున్నాము. సో ఈ సంక్రాంతి 3 రోజులు అయితే నేను చాలా ఎంజాయ్ చేశాను. లైక్ భోగి, సంక్రాంతి ఇంకా కనుమ. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కూడా కింద కమెంట్లో అయితే చెప్పేసేయండి. అండ్ నాకు తెలుసు వీడియోస్ కొంచెం డిలే అవుతున్నాయని, ఈసారి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్గా వీడియోస్ పోస్ట్ చేసేస్తాను. మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా చూడాలి అంటే ఏం చేయాలో తెలుసు కదా. Please do like, share and subscribe to Durga Gade. Bye, see all.
అంటే కైట్స్ ఎగరేయడం రానప్పుడు ఇలాగే యాక్టింగ్ చేయాలన్నమాట. పిల్లలకి వస్తుంది, మనకు రావట్లేదు. సో పిల్లలతోనే ఎగరేపించాలి. చిన్న చిన్న కైట్స్ క్యూట్ క్యూట్ ఉంది కదా. సో నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇప్పుడు పిల్లలతో కొంచెం సేపు ఆడేసుకోవాలి. బాయ్.